జోహార్ పోలీస్ అమర వీరులకు, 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 జోహార్ పోలీస్ అమర.
ఈరోజు అక్టోబర్ 21 నుండి అక్టోబర్ 31 వరకు పోలీసు అమరవీరులైనటువంటి వాళ్ళ యొక్క సంస్మరణ దినోత్సవంగా మేము అందరం ఈరోజు జరుపుకుంటాము. ఈరోజు లాస్ట్ రోజు ఇది. అందువల్ల ఈరోజు మేము మా యొక్క పల్నాడు శ్రీ కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పోలీసులు అంటే సెలవులు ఉండవు, దసరా సెలవులు ఉండవు, క్రిస్మస్ సెలవులు ఉండవు, రంజాన్ సెలవులు ఉండవు, ఏమి ఉండవు, ఎండాకాలం సెలవులు ఏమి ఉండవు. కానీ ఎనీ టైము వాళ్ళు పోలీసులు ఎంతోమంది ఉద్యోగాలు వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ను కూడా త్యాగం చేసి
అమరవీరులు ఎంతో మంది మన కోసం ప్రాణత్యాగం చేశారు. ప్రజారక్షణలో భాగంగా వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. అలా వాళ్ళని స్మరించుకుంటూ మనం ఈరోజు వాళ్ళ కోసం క్యాండిల్స్ అంతా అంటే వాళ్ళ మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ ఇలాగే ప్రతి సంవత్సరం వాళ్ళు అంటే అక్టోబర్ 21ని మన అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు మనము వాళ్ళకు అంటే వాళ్ళ స్మరించుకుంటూ క్యాండిల్స్ ర్యాలీ కూడా మాచర్ల టౌన్లో నిర్వహించడం జరిగింది. ఇందులో మాకు ఇక్కడ లోకల్ పబ్లిక్ నాయకులు కానీ స్టూడెంట్స్ కానీ అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే మీడియా వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకోవడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది.